కాసిన మంచినీళ్ళు తెచ్చిపెట్టు మదనా.
అయ్యో అయ్యో అయ్యో, మదన మట్టి గడ్డలు పిలవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాను?
మీ నాయన నీకు మదన కామాక్షి అని ముద్దుగా పేరు పెట్టాడు కదే.
ఆ పెట్టాడు పెట్టాడు, పెట్టి ముద్దు ముచ్చట తెలియని ముసల మొగుడు కట్టబెట్టాడు.
ఇదిగా ముసలాడు గిసలాడు అనమాక. ఏదో పదేళ్లుగా ఈ కీళ్లు పనిచేయడం మానేసేట అయిపోయాను గాని, ఇది వయస్సులో ఉన్నప్పుడు దుమ్ము దులిపేలా. అదేమీ కాదే, కొంతకాలం ఈ శరీరం మన మాట వింటుంది, ఆ తర్వాత దాని మాట మనం వినాలంటే
ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. మీకు మందులు మంచినీళ్లు ఇచ్చి ఇచ్చి ఆ తల తెరిసిన ఆండాళమ్మలా తయారయ్యాను.
పుణ్యం వస్తుందే, పురుషార్థం. ఏమిటే పుస్తకం? ఏమిటిది? ముద్దులు మూడు రకాల. దేశం తగలబడిపోతుంది. ఆడవాళ్ళ చేత ఇట్లాంటి పుస్తకాలన్నీ చదివించి కాపురాలు తీస్తున్నారు. మా నడువులు విరిగిపోతున్నాయి. మర్యాదగా చెప్తున్నాను, ఈ పుస్తకాలన్నీ తీసుకెళ్లి అటక మీద పారేయ్. భగవద్గీత చదువుకోవే, బాగుంటుంది. మహాపతివ్రతల కథలు చదువుకోవే, పుణ్యం వస్తుంది.
ఆపుతారా? నా బాధ ఏదో నేను పడతాను, తమరు వెళ్ళి భోంచేయండి. అన్ని వడ్డించి పెట్టాను.
రంగరంగా.
పండంటి జీవితం రెండింటికంకితం, పండంటి జీవితం రెండింటికంకితం.
ఒకటి నీ మనసు,
ఒకటి నీ మమత,
మమత ఉన్న మనసు కన్నా ఏది శాశ్వతము?
పండంటి జీవితం
రెండింటికంకితం.